హలో అందరికీ, రేపే మనందరికి ఇష్టమైన వినాయక చవితి. సో వినాయక చవితి అంటే చాలా అంటే చాలా ప్రసాదాలు. అందులో ఒక ప్రసాదమే ఉండ్రాల పాయసం. సో ఉండ్రాల పాయసంకి ముందు మనం గోధుమ పిండి తీసుకొని మంచిగా తడుపుకోవాలి. తడుపుకున్న తర్వాత జరంత ప్లేట్లో చల్లుకొని ఇక ఉండ్రాలు ప్రిపేర్ చేయాలి. నేనైతే చేసేసిన ఉండ్రాలు ప్రిపరేషన్. ఇక దాని తర్వాత గిన్నె పెట్టుకొని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు జర వేడైంది అనిపించిన తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం మొత్తం మంచిగా కరగాలి. బెల్లం కరిగిన తర్వాత ఏదైతే చేసి పెట్టుకున్నామో దాన్ని ఇందులో కలిపేసి ఇక జరంతా మంచిగా కలవాలి. కలిసిన తర్వాత ఇదంతా నీళ్ళు నీళ్ళు ఉంది, ఇది తిక్కుగా ఎట్లా కావాలి, జరంత గోధుమ పిండి తీసుకొని నీళ్ళు పోసుకొని మంచిగా కలుపుకొని అది ఇందులో కలపాలి. కలిపితే ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఎంత తిక్కు అయిందో, ఇట్లా తిక్కు కావడం కోసం అది చేస్తామన్నమాట. ఇక దాని తర్వాత ఇంత ఇలాచీ గీ వేసుకోవాలి. మీకు కావాలంటే కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక 10 నిమిషాలు మూత పెట్టినామంటే మన ఫేవరెట్ ఉండ్రాల పాయసం రెడీ. నేనైతే టేస్ట్ చేసిన, చాలా బాగుండే. అందరికీ వినాయక చవితి శుభ.